ఇండస్ట్రీ ఏపీకి కూడా రావాలి అంటూ కూడా ఎస్టాబ్లిష్
ఏపీకి రావాలని
ఖ- ఖచ్చితంగా కదా.
చేయాలి అంటూ
అంటే మనకి అంటే తెలుగు ఫిల్ము ప్రపంచ వ్యాప్తంగా వెళ్తున్నప్పుడు అది ఎక్కడ సౌకర్యాలు ఉంటే అక్కడ బాగుంటుంది. సో బేసిక్గా పరిశ్రమల కోసం ఎలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా పిచ్ చేస్తూ చి- సినిమా పరిశ్రమ కూడా పిచ్ చేస్తుంది. వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా
ఫిల్మ్ ఇండస్ట్రీ అమరావతి కానీ వైజాగ్ కానీ ఎంచుకునే అవకాశం
అది ఓవరాల్ క్యాబినెట్లో కూర్చొని నిర్ణయాలు తీసుకోవాల్సింది.
జగన్ నిన్న ప్రెస్
ప్రభుత్వం తరఫున ఎలాంటి
నెక్స్ట్
మీట్లో ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు చేయలేదు, ఏం చేశారనేది కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు. దాన్ని ఎట్లా చూస్తారు? మీరెవరన్నారు అధికారంలోకి రానియడానికి, కింద ప్రజలున్నారు పైన దేవుడు ఉన్నాడని కామెంట్ చేసిన.
ఎవరు ఆయన అన్నారా?
అన్నారన్న.
మెడికల్ కాలేజ్
అసలు శాసనసభకు కూడా నేను రాను అని కూడా అన్నాడన్న.
ఎనీ ఎనీ కామెంట్ మీరే మీరు ఎనీ కామెంట్? ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కూడా ఇప్పటికీ అదే డిమాండ్ చేస్తుంది ఆయన.
శాసనసభకు కూడా రావట్లేదన్న. దీని గురించి ఏంటన్నా కామెంట్?
చేసిన కామెడీ ఎన్నిసార్లు చేస్తుంది?
శాసనసభకు కూడా రాను అని అన్నారు.
ఆ? మీరు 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 అడుగుతాను కొంచెం రండి, మీరు అడుగుతాను కొంచెం నన్ను కూడా చూడండి కొంచెం.
Leave it leave it. సరే సార్, వెనకకి రండి అబ్బా.
ఆ, చెప్పండి.
అలా శాసనసభకు కూడా రాము ఈసారి అనేసి
కొంచెం ఆ,
శాసనసభకు కూడా ఈసారి
మీరు ప్రతిపక్ష హోదా ఇస్తలేరన్న.
ఆ, యా, యా, యా.
రావట్లేదు, రావ ఈసారి కూడా మేము అటెండ్ కాము అనేసేటువంటి వ్యాఖ్యలు చేయడం.
రావట్లేదంట. అంటే వాళ్ళ ఓన్ కాన్స్టిట్యూషన్ ఒకటి ఉండి ఉండదు, దాని ప్రకారం చేసుకున్నారు. అంటే ఆ- అంటే వాళ్ళ భారత రాజ్యాంగాన్ని నమ్మితే మరి అది కాదు కదా. మేబీ వాళ్ళ సంవిధానం లేదంటే వాళ్ళ రాజ్యాంగం ఏదో ప్రత్యేకంగా ఏదో ఉండి ఉండదు, కానీ అవి చెల్లవు కదా.
అధినేతగా ఉన్నారు. సో సేమ్ టైం మళ్ళీ ఒకసారి మీ పాత జ్ఞాపకాల్లోకి ఇక్కడికి వస్తే ఎలా అనిపించింది?
అంటే మీరు అక్కడ ఆ, అంటే అక్కడ స్లో మన ఆ, స- ఆ, భరత్ ముని ఆ, ఇది వాక్యం చదివితే కూడా ఆ, కళారంగం కానీ నాటక రంగం కానీ ఇది కైండ్ ఒక సైకలాజికల్ థెరపీ కూడా ఇస్తుంది. అంటే ఆర్ట్ లేకపోతే సొసైటీ విచ్ఛిన్నం అయిపోతుంది. కళ అనేది చాలా చాలా అవసరం. సో అందుకని art is very essential for the good health of democracy. So అంతేగాని దీన్ని జస్ట్ నేను సినిమా పరంగా అలా కాకుండా any good art, any fine arts are very essential for the health of democracy. I think N D A government under the leadership of P M Modiji is doing an amazing job and letting the N, uh, N S D, uh, National School of Drama, as an autonomous body uh, than before. And uh, introducing Bharat Muni into the, this is the cultural ethos of our nation, uh, uh, introducing uh, re- Bharat Muni uh, after uh, post two thousand fourteen, and that is that will bring a profound change uh, in the existence of this uh, and running of this institution.
Upcoming స్టార్స్తో power star interaction అయినప్పుడు ఏమనిపించింది సార్? వాళ్ళందరూ ఏమంటారు?
And they're brilliant actors. అంటే అంటే it's it's a tough job. అంటే ఇక్కడ ఒక అపాయింట్ అండ్ మీన్ ఇక్కడ ఒక ప్లేస్మెంట్ రావాలంటే you have to really fight it out. It is like I I T అంటే చాలా కెపాసిటీ ఉండాలి. And that an amazing thing ఏంటంటే వాళ్ళందరూ different parts of the state. అంటే each state has got only two or three seats, I think two seats or one seat, something like. అంటే entire India is being mini India ఇది. అంటే ఈరోజు people can interact with each other, different languages, different cultures, but all they all think as one unit as Bharat. I think నాకు అది బాగా నచ్చుతుంది ఎన్ఎస్డీలో. అంటే నేను యాక్టింగ్ నేర్చుకున్నప్పుడు ఆ, ఇక్కడ చదివిన, ఇక్కడ ఆ, చేసిన సత్యానంద్ గారు కొంత కొంతకాలం ఉన్నారు ఇక్కడ. సో ఆయన నాకు చెప్తా ఉండాలి ఎన్ఎస్డి గురించి. సో నాకు ఆ ప్యాషన్ ఉండిపోయింది చిన్నప్పటి నుంచి, I mean నేర్చుకున్న ఫార్మేటివ్ ఇయర్స్ నుంచి. సో ఇప్పుడు ఢిల్లీ వచ్చినప్పుడల్లా బుక్ షాప్కి వస్తానికి వస్తాను. ఆ, కొంతమంది ఆ, హిందీ రైటర్స్ పుస్తకాలు, వాళ్ళ ఆ, నాటకాలు ఇవన్నీ చదవటం, it's a great experience.
ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఇన్స్టిట్యూట్ కోసం ఏమైనా ప్లాన్?
ఏమైనా ప్లాన్?
And ఇంతకుముందు కూడా గతంలో కూడా ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చినట్టుంది. ఆ, నేను ఖచ్చితంగా అంటే అది పరిశీలిస్తాం. అంటే అంటే మనకి Telugu cinema become global phenomenon. అలాగంటే అంటే నేనేం నమ్ముతున్నానంటే art form first primary responsibilities to heal the people. అంటే సినిమా లేకపోతే కానీ, ఆర్ట్ ఫామ్ లేకపోతే వైలెన్స్, ఆట పాట లేకపోతే వైలెన్స్ పెరిగిపోతుంది మనుషులకి. ఏం అంటే ఆట పాట, ఫైన్ ఆర్ట్స్ ఇవన్నీ ఏంటంటే it is an outlet of our inner turmoil, inner crisis. So ఇది ఆర్ట్ అనేది ఎప్పుడు దీన్ని బయటికి తీసుకొస్తుంది. కానీ మేము ప్రత్యేకించి గ్లోబల్ ఫినామినా I mean అయిపోయింది తెలుగు సినిమా, దానికి తగ్గట్టుగా టాలెంట్ కూడా పెరగాలి, కేపబిలిటీస్ పెరగాలంటే ఇప్పుడు చూడండి, ఎన్ఎస్డి ఎక్కడెక్కడో మారుమూలల నుంచి they are able to pick. అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి, ఇంక్లూడింగ్ I feel Telangana నలుమూలల నుంచి ఆ, ఆ, డబ్బు అంటే seventy percent of the students అందరూ కూడా ఒక గ్రేట్ బ్యాక్గ్రౌండ్స్, ఆర్థికమైన ఉన్నతమైన స్థితిగతుల నుంచి వచ్చిన వారు కాదు ఇక్కడంతా. అలాగే మనకు కూడా తీసుకురమ్మని చెప్తున్నాను. కోర్స్ ఒకటి, ఆ, దానికి కావాల్సిన ల్యాండ్ కూడా నేను ఆ, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడతానని చెప్పాను. Sir, I'm gonna invite them official. Andhra Pradesh ప్రభుత్వం తరఫున ఇన్వైట్ చేసి ఒక ఎన్ఎస్డి క్యాంపస్ ఉంటే బాగుంటుంది. ఆ, అలాగే నెంబర్ ఆఫ్ అంటే టాలెంట్ని గ్రూమ్ చేయడానికి చాలా అవసరం దొరుకుతుంది అనేది నాకు this what we should explore.